అక్రమంగా తాటి చెట్లను నరికిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు గనగాని శంకర్ గౌడ్ డిమాండ్ చేశారు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక రహదారి బంగ్లాలో కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు గనగాని శంకర్ గౌడ్ మీడియాతో మాట్లాడారు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక రహదారి బంగ్లాలో కళ్ళు గీత పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు గనగాని శంకర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ ఒక వెయ్యి ఇరవై ఎనిమిదిలో తాడి చెట్లు ఉండేవని ఈ చెట్లపై వివిధ గౌడల కుటుంబాలు పోషించుకుంటున్నాయి సర్వే నెంబర్ పట్టాదారుడు అక్రమంగా గౌడ కులస్తులకు తెలపకుండా సుమారు పది తాడి చెట్లను నరికి వేశారని తెలిపారు దీంతో అట్టి తాడి చెట్లపై ఆధారపడి జీవిస్తున్న గౌడ కుటుంబాలు రోడ్డుపై పడ్డాయని అన్నారు అక్రమంగా తాడి చెట్లను నరికిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు లేని ఎడల గౌడ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మురిగాడి బాలరాజ్ గౌడ్ పుట్టా మల్లేష్ గౌడ్ మురిగాడి వెంకటేష్ గౌడ్ గీతా కార్మికులు గనగాని రాముగౌడ్ గనగని కృష్ణయ్య గౌడ్ జి కృష్ణయ్య గౌడ్ సీసా సత్యయ గౌడ్ జనగం మహేష్ గౌడ్ సీసా ప్రభాకర్ గౌడ్ డి యాదగిరి గౌడ్ దూడల రాజు గౌడ్ ఎం బాలరాజు గౌడ్ పాల్గొన్నారు ఇది తాతల వస్తున్న వృత్తి ప్రతి ఒక్క వృత్తిదారులకు వాళ్ళ వాళ్ళ వృత్తులు వారికి మా వృత్తిని టార్గెట్ చేసుకొని మా వృత్తి మీద ఆధారపడి ఉన్న ఆ చెట్లను ఏదో వాళ్ళు దురుద్దేశంగా మాకు ఎలాంటి సమాచారాలు ఇవ్వకుండా సొసైటీకి ఆలేరు సొసైటీ పంతొమ్మిది వందల అరవై రెండులో పుట్టింది ఈరోజు పుట్టలేదు ఆలేరు కళ్ళుగిత పాఠశాలకు సహకార సంఘం అనే సొసైటీ పంతొమ్మిది వందల అరవై రెండులో స్థాపించబడ్డది ఆనాటి నుంచి ఈనాటి వరకు మా పెద్దలు సూచన మేరకే మేము తాటి చెట్లు ఎక్కడం కానీ గీయడం కానీ జరుగుతున్నది కాబట్టి ఇటీవల నిన్న సాయంత్రం ఉన్న తాడి చెట్లు ఈరోజు మా కార్మికుడు ఉదయం ముస్తాదు కట్టుకొని పోగానే ఆ పట్టెదారు బావుపేట గ్రామస్తుడు బావు బాదుర్పేట గ్రామస్తుడు కుళ్ళ పెద్ద సిద్ధులు అనే రైతు ఆ తాటి చెట్లను జేసీబీ అండ్ కట్టర్ పెట్టి పది తాడి చెట్లను నిర్ధానుషంగా నరికివేయడం జరిగింది నరికివేసి అమానుషంగా వాటిని జేసీబీ తోటి ఓ పక్కకు నెట్ జరిగింది వారందరికీ మేము ఫోటోలు కూడా సమర్పించినాం ఈరోజు ఆలేరు పోలీస్ స్టేషన్లో ఎక్సైజ్ ఆఫీస్లో వారిపై చర్య తీసుకోవాలని కూడా మనవి చేసుకుంటున్నాం కాబట్టి మాకు మా గౌడ కుటుంబ సభ్యులకు వారిపై చర్య తీసుకొని చట్టరీత్యా చర్య తీసుకొని మా గౌడ సభ్యులకు న్యాయం జరిగేలా పత్రికా ముఖంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను కోరుకుంటున్నా అకారణంగా కార్మికులు ఈత వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్న కుటుంబాలకు అన్యాయం చేస్తూ ఎలాంటి ఆయనకు ఇబ్బంది లేకున్నా కూడా చెట్లను అకారణంగా నరికివేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ అతనిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని ప్రభుత్వ అధికారులు వెంటనే చర్య తీసుకోకపోతే అవసరమైతే ధర్నాలు రాస్తారంగలు రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికైనా సిద్ధమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే ఆ కార్మికుడు వన్ సైడ్ ఒకతన ఉన్న చెట్లనే ఉద్దేశంతో సీతా ప్రభాకర్ అని పేద గీత కార్మికుడు ఒకదాన్నే ఉంటాయని అక్కడ ఆ గీత వృత్తిని నమ్ముకొని పడుతున్నటువంటి ఆ కుటుంబాన్ని కూడా ప్రభుత్వము ఆదుకోవాలి ఎందుకంటే ఆయనకు జీవనోపాధి అసలు రోజు తాటి తప్ప కూటగడవునటువంటి కుటుంబము పేద కుటుంబము ఆ కుటుంబాన్ని కూడా ప్రభుత్వము ఆదుకోవాలి ఇంకొకసారి ఎవరైనా ఈ రకంగా చెట్టు కొట్టడానికి కొట్టాలంటే కూడా భయపడే విధంగా ప్రభుత్వం వెంటనే అతని మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది గీతా కార్మిక కుటుంబమైన సీత ప్రభాకర్ రోజువారీగా చెట్ల వద్దకు వెళితే ఆ చెట్లు ఉన్నాయి ఆ చెట్టు మీద తన జీవనోపాధి పూర్తున్నాడు కాబట్టి కులసిద్ధులైన వ్యక్తి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తన సొంత నిర్ణయం తీసుకొని తా చెట్లు కొట్టడం జరిగింది వాళ్ళ మా కుటుంబాలన్నీ గీత కార్మిక కుటుంబాలన్నీ కాళ్ళు పైన ఆధారపడి ఉన్నాయి కాబట్టి తన ప్రభాకర్ అనే గీతా కార్మికుడు ఒక భాగాన్ని ఆయన చెట్లు ఎక్కుతా ఉన్నాడు అప్పుడు ఆయన మొత్తం ఉపాధి కోల్పోయింది కాబట్టి ఆయన న్యాచురల్గా ఆయన ఆయనకు గుండె సంబంధించిన వ్యాధులు ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కానీ అవకాశాన్ని శాఖ కానీ అతని ప్రభుత్వం తరఫున ఆదుకోవాలని కోరుతున్నాను